బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 150 చోట్లకు పైగా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. విశాఖ, అన్నమయ్య, కోనసీమ, ఏలూరుతో పాటు నెల్లూరు జిల్లాలోనూ ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. నెల్లూరు టౌన్ హౌస్పేటలోని రిజిస్ట్రేషన్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు బుధవారం దాడులు నిర్వహించారు. ఉదయం 11 గంటల సమయంలో ఏసీబీ అధికారులు కార్యాలయంలోకి వెళ్లారు. గదులు మూసేసి రికార్డులు తనిఖీ చేశారు. ఏసీబీ అధికారులు వస్తున్నారన్న సమాచారం తెలియడంతో డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనూ ఏసీబీ అధికారి మల్లికార్జున నేతృత్వంలో రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. భారీ ఎత్తున అవినీతికి పాల్పడుతూ అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు గుర్తించారు. క్రయ విక్రయ పత్రాలు కూడా ఇక్కడే రిజిస్ట్రేషన్ జరుగుతున్న నేపథ్యంలో కొనుగోలుదారులను కూడా విచారణ చేస్తున్నారు ఏసీబీ అధికారులు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 150 చోట్లకు పైగా ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. విశాఖ, అన్నమయ్య, కోనసీమ, ఏలూరుతో పాటు నెల్లూరు జిల్లాలోనూ ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. నెల్లూరు టౌన్ హౌస్పేటలోని రిజిస్ట్రేషన్ కార్యాలయంపై ఏసీబీ అధికారులు బుధవారం దాడులు నిర్వహించారు. ఉదయం 11 గంటల సమయంలో ఏసీబీ అధికారులు కార్యాలయంలోకి వెళ్లారు. గదులు మూసేసి రికార్డులు తనిఖీ చేశారు. ఏసీబీ అధికారులు వస్తున్నారన్న సమాచారం తెలియడంతో డాక్యుమెంట్ రైటర్లు పరారయ్యారు. రేణిగుంట సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనూ ఏసీబీ అధికారి మల్లికార్జున నేతృత్వంలో రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. భారీ ఎత్తున అవినీతికి పాల్పడుతూ అక్రమ రిజిస్ట్రేషన్లు చేసినట్లు గుర్తించారు. క్రయ విక్రయ పత్రాలు కూడా ఇక్కడే రిజిస్ట్రేషన్ జరుగుతున్న నేపథ్యంలో కొనుగోలుదారులను కూడా విచారణ చేస్తున్నారు ఏసీబీ అధికారులు.